ఎవరు మీరంతా మా అన్న భూపతి రఘుపతి చలపతి ఉమాపతి మీ తిరుపత కాదు బొబ్బిలి నా కూతుర్ని ప్రేమించడానికి ఎంత ధైర్యం నీకు ప్రేమించడానికి కావాల్సినదే కదా కాదంటే కన్విన్స్ చేస్తాను చంపేస్తానంటే రెడీ అంటాను తనని ఎవరైనా చంపేస్తానంటే నేను చంపేస్తాను ఒప్పుకుంటే మీకు అల్లుండవుతాను అల్లుడు మీరు ఇప్పుడు ఒప్పుకున్నట్టా నేను చూసిన రోజే ఫిక్స్ అయ్యాను మీ ఇంట్లో వాళ్ళకి కబర్ పెట్టు కానీ మీ కూతురికి నేనంటే రాంగ్ ఇంప్రెషన్ ఉంది మావయ్య ఒక్క ఫోటోస్ డేస్ తనతో కలిసి ఉండే ఛాన్స్ ఇవ్వండి తన మించి చేసేస్తాను హలో అమ్మా నీకు మంచి సంబంధం చూశాను అబ్బాయి నీకోసం ప్రాణం ఇస్తాడు ప్రాణం తీసేవాడు ఇచ్చేవాడు కాకుండా వేరేవాడు దొరకడా మీకు అది కాదమ్మా అబ్బాయి చాలా మంచోడు నాలుగు రోజులు ఆ ఇంట్లో నీతో ఉంటే నీకే అర్థం అవుతుంది సరే నాన్న ఫోన్ లో ఎవరమ్మా నాన్న ఏదో పెళ్లి సంబంధం చూసారట రేపు అతను వస్తున్నాడు ఏమి అక్కర్లేదు నేనే నీకు మంచి సంబంధం చూస్తా మావయ్య ఒకసారి నాన్నకి ఇష్టం లేని పెళ్లి జరగడం వల్లే ఇన్ని గొడవలు జరుగుతున్నాయి మళ్ళీ ఆ తప్పు నేను చేయను అది చిన్న పిల్లల మంచి చెడు తెలీదు ఎప్పట్లాగే వచ్చేవాడిని ఊరి పులిమేరలో చెత్తరమేయండి ఎదురు తిరిగితే పాతేయండి కొడుకు ఈ బండ్లోనే ఉన్నాడు బండ్లోనే పాత ఎండ్రా రెండు కర్ర మొక్కలు తీసి ఇట్ట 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 సంఖలో తెగ తిప్పుకుంటున్నాం అప్పుడెప్పుడు ఇంట్రొడక్షన్ వాడాండ్రా చాలా గ్యాప్ వచ్చింది తచ్చిపోయింది కాని మర్చిపోలా అయితే కొట్టేస్తావా అది మీ బిహేవియర్ మీద బేసే ఉంటురా మీరు వెనక్కి వెళ్తే నేను ముందుకు లేదంటే వెనక ముందు చూడకుండా కొడతా కూర్చోంట చెప్పిన పనులన్నీ ఎంత రెండు పోట్ల భోజనం పెట్టా వెళ్ళి రోజుగా నెలకి నాకు మీలో ఎవరు కావాలని రౌడీలు అవ్వలేదు మీ దరిద్రమే మిమ్మల్ని రౌడీలు చేసింది అవునన్నా మీ అందరికి బ్యాంక్ అకౌంట్లు తీసి ఒక్కొక్కరికి పది లక్షలు వేస్తాను మీ పిల్లలందరినీ బాగా చదివించి ప్రయోజకులు చేయండి నువ్వు కాదన్నా అయ్యో అదంతా డ్రామా నాన్న వాడు వచ్చింది ఫ్యాక్టరీ కోసం నువ్వు అలా చెప్తావని కూడా చెప్పాడు నానా అది కాదు నాకు నాలుగు నిమిషాల్లో నేను నాలుగు రోజులు చూడు నచ్చకపోతే పంపించేద్దాం హలో హలో ఊరవతల వేసేయమంటే ఊరే గిప్పుగా వచ్చారేంట్రా ఇదిగో అన్నాయి బాబుని మేము ఆల్రెడీగా ఫిక్స్ అయిపోయాం నువ్వు కూడా ఫిక్స్ అయిపో అన్నాయి ఏంట్రా ఫిక్స్ అయ్యేది కూల్ బాబాయ్ కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి మీరు లోపు లగేజ్ లోపల చూడు బాబాయ్ ఆ భూపతి రాజు పంపితే ఇక్కడ రాలేదు దివ్య నష్టపడ్డాను కాబట్టి సో మీరు ఎవెంట్ స్టోరీలోకి నా లవ్ స్టోరీ లాక్కండి ప్లీజ్ కోఆపరేట్ చేయండి ముందు నాకు నచ్చాలి కదా నాలుగు రోజులే ఎలాగో వెళ్ళిపోతాడు ఉండనివ్వండి ఎక్స్ట్రాలూ చేసాము హ్మ్ ఓకే నచ్చనా ఆ నచ్చే ఉంటానులే హ్మ్ అలవ్ కట్ చేసుకొని వస్తా నేను ఇక్కడ మ్యారేజ్ సెట్ చేసుకొని వచ్చా ఎలా ఉంది ట్విస్ట్ నాలుగు రోజుల్లో చెక్ అవుట్ చేస్తా నీ లగేజ్ తో రెడీగా ఉండు అబ్బో ఎందుకని చబ్స్ గానీ లంగా గౌన్ ఇలా బెల్స్ सेक्सीగా ఉండవే అన్నడు ఈ రోజు కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళాలమ్మా ఈ రోజు కార్తీక కదమ్మా గుడికి దీపం వెలిగించి మా ఆయన్ని చూడాలి నీ పని బాగుందిగా పండగ వస్తే సంతోషంగా ముగురుతూ ఉంటావు మాకే ఏ అదృష్టం లేదు పాతికేళ్ళు నుంచి ఏ పండగ లేకుండా ఇదో పుట్టింట్లోనే పండున ఏ ముహూర్తానా మహాతల్లి పెళ్లి చేసుకెళ్లిపోయిందో గాని అప్పటి నుంచి మన తల్లి ఇదిగో ఇలా ఏడ్చాయి ఆవిడకే పెళ్లి చేసుకుని బానే ఉంది ఎవరితోనో లేచిపోయి మనందరికి మనశ్శాంతి లేకుండా చేసింది ఏంటో మీటింగ్ పెట్టారు ఓ నా పెళ్లి గురించి ప్లాన్ చేస్తున్నారా కాదు నేను నెల బయటికి పంపాలని ఆలోచిస్తున్నా నేను అంతా విన్నాలే గాని ఆయన మీరు అత్తలు కాదు అప్సరస్లు ఎంత అందగత్తులు వదిలేసుకున్నందుకు మీరు కాదత్త వాళ్ళు అడవాలి అందం ప్రయోజనం లే బాబు ఓ పాపిస్ దాని వల్ల మా జీవితాలు ఇలా తయారయ్యాయి ఇప్పుడేంటి మా వెళ్తే గుడికి వెళ్ళకపోతున్నారని బాధపడుతున్నారు అంతే కదా పిచ్చి అత్తలు పండగ పూట పది నిమిషాలు గుళ్ళో చుట్టం ఎందుకు మిమ్మల్ని పర్మనెంట్ గా మీ మొగులతో కలిపేస్తా అప్పుడు మీరు ప్రతిరోజు పండుగ చేసుకోవచ్చు అనవసరంగా వీళ్ళలో లేనిపోని ఆశలు రేకెత్తించదు ఇంట్లోకి రానిచ్చాం కదా అని ఇంటి విషయాల్లో తలదూర్చావో తెగిపోతుంది అలాగే బాబాయ్ అయినా మీరు తలించుకొని తాలి వాళ్ళని వాళ్ళు తలుచుకుని బతకటం కాదత్తా వాళ్ళతో కలిసి బతకటానికి నేను కలుపుతా ఇది నీ వల్ల కాదు నా వల్ల కాకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను నిజంగా వెళ్ళిపోతావా ఈ మాట మీద నిలబడాలి ఈ కార్తీక్ గడ్ భూమి మీద కన్నా మాట మీద ఎక్కువ నిలబడతాడు అందరినీ చూశాను నువ్వు చెప్పినట్టు అందరూ చాలా మంచివాళ్ళే అమ్మ కాదురా నాన ఆ నాన్న అదే ఫ్యాక్టరీ నువ్వు అనుకున్నట్టు జరగడం అంత ఈజీ కాదు నా నాన్న కొన్ని లెక్కలు ఉన్నాయి వాళ్ళు కొన్ని బొక్కలు ఉన్నాయి రెండిటిని క్యాలిక్యులేట్ చేసి కలిపేస్తాంగా మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో ప్రతి రోజు ఫోన్ చేసి నానా బుద్దులు తిట్టేవాడు నన్ను వాళ్ళ మామూలు టార్చర్ పెట్టలేదు అవునా అమ్మ వాళ్ళ గురించి అంత పాజిటివ్ గానే చెప్పిందే ఎంత నెగిటివ్ యాంగిల్ ఉందా అయినా నాన్న నువ్వు ఎప్పుడు ఉంటావుగా ఎదుటి వాళ్ళు ఇచ్చింది తిరిగి ఇచ్చేమని

అన్నీ మార్చేసా నీ ఫేట్ కూడా మార్చబోతున్నా నువ్వేంటో నా ఫేట్ని ని కూతురు పెళ్లి చేయబోతున్నావుట జరగదా రేయ్ ఎవరు నా కూతురు లేపకపోయేది నా కొడుకు దింపేశా ఈ పాటికి ల్యాండ్ అయ్యే ఉంటాడు తాళి కట్టే ఒక్క నిమిషం ముందన్నా వచ్చి నీ కూతురుని లేపకపోతాడు వెంటనే పెళ్లి పని లాభై ఈ అడ్వాన్స్ అయ్యి ఒక్క కాదని కంటిన్యూ అయ్యేవనుకో ఆడు నీతో ఆడేది ట్వంటీ ట్వంటీ రేయ్ నువ్వు అప్పుడు మిస్ అయ్యావు కానీ నీ కొడుకు ఇక్కడికొస్తే వాడిని ముక్కలు ముక్కలుగా నరికి నీకు పార్సెల్ చేస్తా రే నే ఆ సరస్వతి కొడుకు దిగాడంటా ఊళ్ళో ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే కాళ్ళు చేతులు కట్టి తీసుకురంటారా అలా క్యారీ ఏంటి మామ్యా అంత టెన్షన్ పడుతున్నారు ఎవరు కొనరు ఎవ్వో పాత గొడవలు ఓ కరెక్ట్ టైం కి వచ్చావు రాయ భోజనం చేద్దాం ఎలా తిన్నారు అది అసలు మనిషి అనేవాడు తింటాడు అది ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కదా మామయ్య ఆ ఇంట్లో ఆ ఫుడ్ ఆ టేస్ట్ బాబా బాబా ఎంతైనా ఆడాలు చేయదగలితే కదా మామయ్య వంటలు రుచిగా ఉండేది అవును నిన్న సొరక తప్పడం తాలింపు పెడతంటే ఆ స్మెల్ ఉంది మామిడి మీనాక్షి అందులో స్పెషలిస్ట్ దాల్చిన అందుకని అంత బాగుంది మొన్న నాటుకోడు పులుసు ఎవరు చేసారో తెలియదు కానీ రుక్మణి మా ఆవిడే నాటు కూడా పులిసికి ఫేమస్ అందులో ములకాడేసిందా వేసే ఉంటదిలే అసలు ఇదంతా కాదు మావయ్య పెద్ద తై పట్టించిన పచ్చడి ఉంది రోడ్లో పచ్చడి నూరుతూ ఉంటే నోట్లో నీళ్లు ఊరిపోతాయి అంటే నమ్మండి వాళ్ళందరినీ అక్కడికి పంపించి మీరు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు కానీ ఆ సారెడ్డి మాత్రం చాలా సుఖపడుతున్నాడు మావయ్య దేనికన్నా హాస్పిటల్ ఉండాలి అయ్యా సాంబార్ ఆ చూడండి ఆ సాంబార్లో మంచి నీళ్లు కలుపుతున్నాడు వాడు చెమటలే పడుతున్నాయో దేవుడికే తెలియాలి నాది అయిపోయింది మీరు కానివ్వండి తను ఒక్కటి మాత్రం నిజమయ్యా ఇంట్లో అన్నీ ఉన్నాయి ఒక్క ఆనందం తప్ప అది మాత్రం ఆ ఇంట్లోనే ఉంది ఏ మాట్లాడుతున్నా వాళ్ళు వాడిని పొగట్టానికి నిన్న అక్కడ పంపించింది ఇంతకి దివ్యామంటుంది అమ్మాయి అయితే ఆల్మోస్ట్ ఓకే మావయ్యా మీ ఇంట్లో వాళ్ళకి పెళ్లి విషయం చెప్పావా చెప్పా వాళ్ళు బయలుదేరి వస్తున్నారు మరి ఇంకేంటి ప్రాబ్లం అసలు ప్రాబ్లం కదా మావయ్యా మా పేరెంట్స్ సంగతి మీకు తెలియదు మా అమ్మకి పట్టింపు ఎక్కువ మా నాన్న కోపం ఎక్కువ ఇల్లు చూస్తున్నావు లేడీస్ లాగా బోస్ గా ఉంది వాళ్ళు చూస్తే ఏమంటారో నాకు టెన్షన్ గా ఉంది అరే చిన్న పంతం కోసం పిల్లల్ని వదిలేశారంటే అలాంటి ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి రేపు నిన్ను వదిలేదని గ్యారెంటీ ఎంట్రా అని అడిగితే నేనేం చెప్పను మావే అయితే ఇప్పుడు ఏమంటావు అత్తలు తెచ్చేద్దాం మావే అల్లుడు ఏం మాట్లాడుతున్నావు మీ వాళ్ళ కోసం మా పాతికేళ్ల పగని పక్క పెట్టి వాళ్ళని ఇక్కడికి తీసుకురావాలా అదే మీ వాళ్ళ ప్రాబ్లం అయితే ఈ పెళ్లి జరగదు మొత్తం ఎవరు దీనికి ఎందుకు మావే అంత పడతారు ప్రతి ఊరికి ఒక బైపాస్ ఉన్నట్టే ప్రతి ప్రాబ్లం కి ఒక సొల్యూషన్ ఉంటది అయితే దీనికే సొల్యూషన్ ఉందో చెప్పు పెంట్ హౌస్ అవును మావే ఇప్పుడు పెళ్ళి అనగానే మనం ఏం చేస్తాం టెంట్ హౌస్ వెళ్ళి టేబుల్స్ కుర్చీలు తపిల్లలు గంగాలలు తెచ్చుకొని ఆ పెళ్ళి ఉన్న రెండు రోజులు వాడుకొని తర్వాత పంపించేస్తాం అలాగే మీ పెళ్ళాల్ని తెచ్చుకుని ఆ పెళ్ళి ఉన్న రెండు రోజులు వాడుకొని తర్వాత పంపించేస్తాం వల్ల మనకు రెండు బెనిఫిట్స్ మా ఒకటి ఈ పెళ్ళి జరుగుద్ది ఇంకొకటి మళ్ళీ ఆ సాయి రెడ్డిని దెబ్బ తీసినట్టు అవుతుంది అల్లుడు ఐడియా అద్దరిపోయింది టెంట్ హౌస్ కి అయితే రెడ్ కట్టాలి అది కూడా ఇది మామూలు ఐడియా కాదు వాడేసుకుందాం సరే అయితే దీన్ని ఎల్స్గా తీసుకుని వాళ్ళతో రాసుకో పోసుకో తిరగకూడదు పెళ్ళవగానే వాళ్ళు ఒక్క రోజు కూడా ఉండకూడదు ఇప్పుడు చూడనయా ఎలా వాడేస్తాం ఏంటి అదే